అసెంబ్లీ ఎన్నికల్లో పేలవమైన ఫలితాలు సాధించిన బీఆర్ఎస్ పార్లమెంట్ ఎన్నికల్లోనూ మరింతగా దిగజారింది. అధికారం కోల్పోవడంతో పలువురు నేతలు పక్కచూపులు చూస్తున్నారు. ఇప్పటికే పలువురు ఎమ్మెల్యేలు పార్టీని వీడగా తాజాగా పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ గూటికి చేరారు. పోచారం చేతిలో కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేల సంఖ్య నాలుగుకు చేరింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై ఫోకస్ పెంచింది. బీఆర్ఎస్ శాసనసభ పక్షాన్ని కాంగ్రెస్ ఎల్పీలో విలీనం చేసుకునే దిశగా అడుగులు వేస్తుంది. అయితే దాదాపు త్వరలో ఇరవై మందికి పైగా ఎమ్మెల్యేలను చేరుకునే విధంగా పావులు కదుపుతుంది. గతంలో కాంగ్రెస్ పార్టీ నుండి గెలిచి బీఆర్ఎస్ పార్టీలో చేరిన ఎమ్మెల్యేలు సిట్టింగ్లుగా ఉండటంతో వారంతా కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారనే టాక్ వినిపిస్తుంది. మరోవైపు శాసన మండలిలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీలను కాంగ్రెస్ పార్టీలో చేరుకునే దిశగా కాంగ్రెస్ అడుగులు వేస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో పేలవమైన ఫలితాలు సాధించిన బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లోనూ మరింతగా దిగజారింది. అధికార అధికారం కోల్పోవడంతో పలువురు నేతలు పక్కచూపులు చూస్తున్నారు. అయితే ఇప్పటికే పలువురు ఎమ్మెల్యేలు పార్టీని వీడగా తాజాగా పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ గూటికి చేరారు. అయితే పోచారం చేరికతో కాంగ్రెస్ లో చేరిన ఎమ్మెల్యేల సంఖ్య నలుగురికి చేరింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై కాంగ్రెస్ ఫోకస్ పెంచింది. బీఆర్ఎస్ శాసనసభ పక్ష కాంగ్రెస్ ఎంఏ ఎల్పీలో విలీనం చేసుకునే దిశగా అడుగులు వేస్తుంది. దాదాపు త్వరలో ఇరవై మందికి పైగా ఎమ్మెల్యేలను చేరుకునే విధంగా పావులు కదుపుతోంది. అయితే గతంలో కాంగ్రెస్ పార్టీ నుండి గెలిచి బీఆర్ఎస్ పార్టీలో చేరిన ఎమ్మెల్యేలు సిట్టింగ్లుగా ఉండటంతో వారంతా కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారనే టాక్ వినిపిస్తుంది. మరోవైపు శాసన మండలిలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీలను కాంగ్రెస్ పార్టీలో చేరుకునే దిశగా కాంగ్రెస్ అడుగులు వేస్తుంది. ఇదే అంశానికి సంబంధించి మరింత తాజా సమాచారం మా ప్రతినిధి సవిన్ లైవ్ ద్వారా అందిస్తారు. సవిన్, చెప్పండి.
సో పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన తర్వాత తెలంగాణలో రాజకీయం వేగంగా మారుతుందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడంపై అధికార కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో దృష్టి సారించింది. అందులో భాగంగానే ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాజీ స్పీకర్, మాజీ మంత్రిగా ఉన్న పోచారం శ్రీనివాసరెడ్డి బాన్సువాడ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. సీనియర్ రాజకీయ నాయకుడిగా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీలో ప్రస్తుతం కొనసాగుతున్నారు. అతని ఇంటికి వెళ్ళి రేవంత్ రెడ్డి చర్చలు జరిపారు, కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నారు. ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్తో పాటు మరికొంతమంది బీఆర్ఎస్ నేతలు పోచారం శ్రీనివాసరెడ్డి ఇంటికి వెళ్లడంతో కొంత హైడ్రామా నడిచింది. ఇప్పటికే బీఆర్ఎస్ నేతలపై నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద కేసులు నమోదు చేసి వారిని పోలీసులు రిమాండ్కు తరలించబోతున్నారు. అయితే కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శాసనసభ పక్షాన్ని కాంగ్రెస్ పార్టీ శాసనసభ పక్షంలో విలీనం చేసుకునేందుకు కాంగ్రెస్ పార్టీ నేతలు కసరత్తు చేస్తున్నారు. అందులో భాగంగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా brs party సీనియర్ ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వారి ఇంటికి వెళ్ళి వారిని పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. ముఖ్యంగా దాదాపు ఇరవై మందికి పైగా ఎమ్మెల్యేలు brs party నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నట్లుగా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి చెందిన నేతలు చెప్తున్నారు. స్వయంగా brs party నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన దానం నాగేందర్ సైతం ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఈ రోజుతో పాటు పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరికతో ఇప్పటి వరకు నలుగురు ఎమ్మెల్యేలు brs party నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇప్పటికే ఉప్పల్ ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డితో పాటు గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, అదేవిధంగా రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే అశోక్ గౌడ్ ఇంతకుముందే ముఖ్యమంత్రి ప్రకాష్ గౌడ్ ఇంతకుముందే సీఎం రేవంత్ రెడ్డిని పలు సందర్భాల్లో కలిశారు, రేవంత్ రెడ్డితో చర్చించారు. అదేవిధంగా ఉమ్మడి మెదక్ జిల్లాకు సంబంధించి నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డిని కలిశారు. అట్లా గతంలో కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేలుగా మంత్రులుగా పనిచేసి రెండు వేల పద్నాలుగు తర్వాత brs పార్టీలో చేరిన వారు ప్రస్తుతం ఎమ్మెల్యేలుగా కొనసాగుతున్నారు. వీరంతా తిరిగి అధికార కాంగ్రెస్ పార్టీలో చేరతారనే ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతుంది. అందులో భాగంగానే brs party శాసనసభ పక్షాన్ని కాంగ్రెస్ పార్టీ శాసనసభ పక్షంలో విలీనం చేసుకునేందుకు కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. త్వరలోనే అంటే రాబోయే వారం పది రోజుల లోపలనే brs పార్టీకి సంబంధించిన దాదాపు ఇరవై మందికి పైగా ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకునే విధంగా వ్యూహరచన చేస్తున్నారు. మరోవైపు శాసన మండలిలో సైతం ప్రస్తుతం అధికార కాంగ్రెస్ పార్టీకి బలం లేదు. ప్రస్తుతం అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి brs పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీలు మండలిలో ఎక్కువ ఎక్కువ మంది ఉన్నారు. మండలి చైర్మన్గా ఉన్న గుత్తా సుఖేందర్ రెడ్డి సైతం గతంలో brs party ఎమ్మెల్సీగానే ఉండి మండలి చైర్మన్గా ఎన్నికయ్యారు. ఈ నేపథ్యంలోనే మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ఆధ్వర్యంలో brs పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీలను సైతం పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుని కాంగ్రెస్ పార్టీ మండలి పక్షాన్ని కూడా, brs party మండలి పక్షాన్ని సైతం కాంగ్రెస్ పార్టీ శాసన మండలి పక్షంలో విలీనం చేసే విధంగా కసరత్తులు చేస్తున్నారు. దీనికి సంబంధించి గత కొంతకాలంగా మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి brs పార్టీతో అంటి ముట్టనట్లు వ్యవహరిస్తున్నారు. ఇప్పటికే మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి కుమారుడు గుత్తా అమిత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరారు కాబట్టి గుత్తా సుఖేందర్ రెడ్డిపై అవిశ్వాసం పెట్టి చైర్మన్ పదవి నుంచి దించేందుకు brs party సైతం ఏర్పాట్లు చేస్తున్నారనే ప్రచారం జరుగుతోంది. అవిశ్వాస నోటీసు కూడా brs party నుంచి ఎమ్మెల్సీలు ఇస్తారన్న ప్రచారం జరుగుతున్న నేపథ్యంలోనే గుత్తా సుఖేందర్ రెడ్డి అలర్ట్ అయ్యారు. ఇప్పటికే brs పార్టీకి సంబంధించి brs పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ ఎమ్మెల్సీలతో గుత్తా సుఖేందర్ రెడ్డి టచ్లోకి వెళ్ళి వారిని కాంగ్రెస్ పార్టీలోకి తీసుకొచ్చేందుకు మంతనాలు జరుపుతున్నారు. అదేవిధంగా తరచుగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులతో సమావేశమవుతూ brs పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీలను కాంగ్రెస్ పార్టీలోకి తీసుకొచ్చేందుకు వారితో మాట్లాడుతున్నారు. ఈ రకంగా ఇటు అసెంబ్లీలో అటు మండలిలో రెండు వైపులా brs పార్టీని దెబ్బతీయాలని కాంగ్రెస్ పార్టీ భావిస్తోంది. ఇంతకుముందు రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది రెండు సార్లు brs party అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ శాసనసభ పక్షాన్ని బీఆర్ఎస్ ఎల్పీలో విలీనం చేసుకున్నారు. పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీలను brs పార్టీలో చేర్చుకున్నారు. ఇప్పుడు ఇదే సాంప్రదాయాన్ని కాంగ్రెస్ పార్టీ కొనసాగించబోతుంది. అయితే ఈ ఇప్పుడు అసలు ఎమ్మెల్యేల ఎమ్మెల్యేలు చేరికతో పాటు ఎమ్మెల్సీల చేరికను బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా తట్టుకురాగలుగుతుంది అనేది ఇక్కడ ప్రధాన అంశంగా మారింది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ప్రాంతీయ పార్టీగా ఉంది, ప్రస్తుతం తెలంగాణలో ప్రధాన ప్రతిపక్షంగా ఉంది. ఇప్పటికే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, మరోవైపు కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు ఎమ్మెల్యేలను చేర్చుకోవడం కాంగ్రెస్ పార్టీకి కూడా అత్యంత కీలకంగా మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం అరవై నాలుగు స్థానాలు మాత్రమే కాంగ్రెస్ పార్టీకి వచ్చాయి. ఒక సిపిఐ పార్టీకి సంబంధించిన శాసనసభ్యుడి మద్దతు ఉంది. ఇటీవల జరిగిన కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపొందారు. దీంతో కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ సభ్యుల సంఖ్య అరవై ఆరుకు చేరింది. దీంతో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలను పెద్ద ఎత్తున చేర్చుకుంటే రాబోయే ఐదేళ్లు ప్రభుత్వాన్ని సమర్థవంతంగా సురక్షితంగా నడుపుకోవచ్చనే భావన రేవంత్ రెడ్డి సర్కార్లో కనిపిస్తోంది. కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చింది కాబట్టి రాబోయే రోజుల్లో ప్రభుత్వానికి ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా కేంద్రంలో బీజేపీ ఉంది, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఇటువైపు ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు, టెక్నికల్గా ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలిచారు కాబట్టి ఒక ఎమ్మెల్యే ఉప ఎన్నికల్లో ఓడిపోతే మిగిలిన ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీకి ఉంటారు కాబట్టి ప్రధాన ప్రతిపక్షానికి కూడా సరైన బలం ఉంది కాబట్టి భవిష్యత్తులో ఎట్లాంటి పరిణామాలు సంభవించకుండా ప్రభుత్వానికి ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవాలి. మరోవైపు బీఆర్ఎస్ పార్టీని కూడా వ్యూహాత్మకంగా దెబ్బకొట్టవచ్చు. క్షేత్రస్థాయిలో బీఆర్ఎస్ పార్టీ మూలాలను దెబ్బతీయవచ్చు. ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్లో ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అత్యధిక అసెంబ్లీ స్థానాలను గెలుచుకుంది. ఇప్పుడు గ్రేటర్ పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడం ద్వారా ఇటీవల జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లోనూ కాంగ్రెస్ పార్టీ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి అన్ని పార్లమెంట్ స్థానాలను కోల్పోయింది. హైదరాబాద్ అంటే ఎంఐఎం మొదటి నుంచి ఆనవాయితీగా గెలుస్తూ వస్తుంది. కానీ చేవెళ్ళ, సికింద్రాబాద్, మల్కాజ్గిరి ఇట్లాంటి పార్లమెంట్ స్థానాలను కూడా కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. కాబట్టి గ్రేటర్ హైదరాబాద్లో సంస్థాగతంగా పార్టీ బలపడాలంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలను చేర్చుకోవాలని కాంగ్రెస్ పార్టీ భావిస్తోంది. వారందరితో బీఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఇప్పటికే టచ్లోకి వెళ్లారు. వారితో చర్చలు జరిపి త్వరలోనే వారిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకునేందుకు కసరత్తులు చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఇప్పటికే అంతకుముందు ముగ్గురు ఎమ్మెల్యేలు పార్టీ మారారు. వారిపైన అనర్హత పిటిషన్ వేయాలంటూ అనర్హత పిటిషన్ ఇచ్చేందుకు స్పీకర్ వద్దకు వెళ్లారు. కానీ ఇప్పటివరకు స్పీకర్ ఎట్లాంటి చర్యలు తీసుకోలేదు. ఈరోజు పోచారం శ్రీనివాసరెడ్డి ఇంటి వద్దకు రేవంత్ రెడ్డి వెళ్ళినప్పుడు మాత్రం బీఆర్ఎస్ పార్టీ అడ్డుకునే ప్రయత్నం చేసింది. బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ నేతృత్వంలో బీఆర్ఎస్ పార్టీ నేతలు పోచారం శ్రీనివాసరెడ్డి ఇంటికి వెళ్లారు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ నేతలకు మధ్య వాగ్వాదం జరిగి జరిగింది. రాబోయే రోజుల్లో ఎట్లాంటి పరిణామాలు జరుగుతాయనేది మాత్రం మనం చూడాల్సి ఉంది. మొత్తానికైతే బీఆర్ఎస్ పార్టీ శాసనసభ పక్షాన్ని కాంగ్రెస్ పార్టీ శాసనసభ పక్షంలో విలీనం చేసుకునేందుకు వడివడిగా అడుగులు పడుతున్నాయని చెప్పుకోవచ్చు. త్వరలోనే ఈ ప్రక్రియను పూర్తి చేసేందుకు కాంగ్రెస్ పార్టీ రంగం సిద్ధం చేసుకుంది.
Right, thanks for the update Saveen.